కేసుల ఎత్తివేత తదితర అంశాలు చర్చకు రాబోతున్నాయి. పహల్గాంలో ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ ప్రభావంతో వేడుకల వ్యవహారంపై తుది నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా సమాచారం. ఇక టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరగనున్న ఈ భేటీ CM Chandrababu అధ్యక్షతన జరగబోతుంది. ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో నిర్వహించతలపెట్టినటువంటి మహానాడుపై ప్రధానంగా చర్చ జరగనుంది. గత ఏడాది ఎన్నికల షెడ్యూల్ కారణంగా దీన్ని నిర్వహించలేకపోయారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినందున ఈ ఏడాది భారీగా జరపాలని భావించారు. అయితే మహానాడు వేడుకలు 3 రోజులు నిర్వహించాలా లేక 2 రోజులకు కుదించాలా అన్న అంశంపై పోలిట్ బ్యూరోలో చర్చించి తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే సంస్థాగత నిర్మాణంలో సంస్కరణలు చేపట్టాలని పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పదే పదే కోరుతున్నారు. ఇక దీనిపై పోలిట్ బ్యూరోలో చర్చించనున్నారు. ఇక ఎమ్మెల్యేల స్థానంలో ప్రజా దర్బార్ నిర్వహణ సరిగా లేదని టీడీపీ భావిస్తుంది. నియోజకవర్గాల్లో ప్రజా దర్బార్లు ఏర్పాటు చేసి ఫిర్యాదుల స్వీకరణతో పాటు వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని వారిని ఆదేశించనుంది. దీనికోసం విధి విధానాలను పోలిట్ బ్యూరో ఖరారు చేయబోతుంది.